పరిణామాల విషయానికి వస్తే ఈ విజయ్ అనేటోడు నిజంగా కాంగ్రెస్ పార్టీ మీద ఇతనికి చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు ఇతనికి తెలిసి ఉంటే, కాంగ్రెస్ పార్టీలో ఇతను ఎప్పుడు ఎన్ని సంవత్సరాల సీనియర్, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు వచ్చింది ఈయన? రెండు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో నువ్వు టీఆర్ఎస్ పనిచేసినావు, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో నువ్వు బీజేపీకి పనిచేసినావు. నువ్వు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేయలేదు, నువ్వు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో స్థిరంగా లేవు, నువ్వు ఎప్పుడు డబ్బుల కోసమే పనిచేసినావు, నువ్వు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో నిలకడగా ఉండి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల మీద నువ్వు కంకణబద్ధులవై ఉంటే ఇలాంటి ఒక పనులు చేసేవాడివి కాదు. నువ్వు రెండు వేల ఇరవై మూడులో బీజేపీకి సపోర్ట్ చేసినావు, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ నేను మళ్ళీ కాంగ్రెస్ అని వచ్చినావు. నువ్వు ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుని అని చెప్పుకున్నావు. ఓకే, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుని అయితే నువ్వు ఎస్సీల కోసం పనిచేయి. నువ్వు ప్రజ్ఞాపూర్ వచ్చినప్పుడు మా గజ్వేల్ ఉన్న టౌన్లోకి ఫోన్ చేయి, మేము వస్తాం, మేము గ్రాండ్గా రిసీవ్ చేసుకుంటాం, మీకు ఫ్లెక్సీ కడతాం, మా నాయకుడు వస్తున్నాని చెప్తాం. నేను ఎస్సీ దళిత వాడలో తిరుగుదాం దా, రేపు పొద్దుగాల దళిత వాడలో తిరుగుదాం, దళిత సమస్యల గురించి మాట్లాడదాం. మన జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో మనకు మన అదృష్టం కొద్ది మనకు ఎస్సీ మినిస్టర్ పోదాం దా, పోయి మన సమస్యల గురించి మాట్లాడదాం, మన బెనిఫిషరీల గురించి మాట్లాడదాం, మనం ఫండ్స్ తెచ్చుకుందాం, మనం బాగుపడదాం. అదిరా. కానీ నువ్వు అది రాడినా ఈయన ఎప్పుడూ కూడా ఆ దొర దొర సామాజిక వర్గానికి చెందిన వాళ్ళతోని, ఆ రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళతోని, ఆ బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళతో ఈయన గజ్వేల్కి వచ్చిండు పోయిందంటే ఫోన్ ఫోన్లలో ఫోటోలు చూస్తాం, ఎప్పుడు వాళ్ళే ఉంటారు. ఎస్సీలు ఎవరు ఉండరు ఈయన వెంబడి, ఎస్సీలతో ఈయనకు సంబంధం ఉండదు, ఎస్సీలతో ఈయన కమ్యూనికేషన్ కాదు, ఎస్సీలు అంటే ఈయనకు నచ్చదు. ఈయన అగ్రవర్ణ వాళ్ళతో తిరిగి వాళ్ళతో నుండి వాళ్ళ చెప్పుడు మాటలు విని వాళ్ళ దగ్గర ఉండి నువ్వు వాళ్ళతోని సాంగత్యం చేసినావు కానీ ఎస్సీలతో నువ్వు సాంగత్యం చేయలేదు. నువ్వు ఎస్సీలకు నీకేం సంబంధం కూడా లేదాడా, నువ్వు పార్టీ కోసం కూడా సిద్ధశుద్ధితో పనిచేసిన వాడివి ఏం కాదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నువ్వు వాళ్ళతో తిరిగి వాళ్ళ చెప్పుడు మాటలు విని వీళ్ళ చెప్పుడు మాటలు విని మా నాయకుని మీద గాంధీ భవన్లో పోయి నువ్వు అబండాలు వేసి నువ్వు తెచ్చుకున్నటువంటి ముప్పై. అక్కడ బీసీ వాళ్ళు ఉన్నారు, మేము నాయకులం కొట్లాడినామని చెప్తున్నాడు. ఓసీ ఉన్నాడు, మేము నాయకులం కొట్లాడినా మాకు ప్రోటోకాల్ ఉన్నదని చెప్తున్నాడు. నువ్వెందుకు ఎస్సీలు అని చెప్తున్నావు? నువ్వెందుకు తగ్గిస్తున్నావు? ఎస్సీల పరువు ఎందుకు ఇస్తున్నావు? నువ్వు నాయకులు, నీ పెద్ద నాయకులు పెద్ద నాయకులు ఎంబడి తిరిగినావు, పెద్దగానే మాట్లాడుకు. ఇప్పుడు ఎస్సీల పరువు ఎందుకు ఇస్తున్నావు? ఎస్సీ ఎస్టీ ఎందుకు పెడుతున్నావు? నేను పెద్ద మినిస్టర్ నెంబడి తిరిగినాను, వాళ్ళ ఎంబడే ఉండు, నువ్వు అదే మాట్లాడు. నువ్వు దళితుల పరువు తీసుకుంటా ఇప్పుడు ఇప్పుడు ఎస్సీలు గుర్తొచ్చారు నీకు. ఇన్ని రోజులు గజ్వేల్కి వచ్చినావు, ఇన్ని రోజుల కూడా నువ్వు ఎస్సీసీలో జిల్లా అధ్యక్షుడు అని చెప్పుకున్నావు, ఎప్పుడు నీకు ఎస్సీలు గుర్తురాలే? నువ్వు ఎస్సీలు గుర్తురాలే, ఎస్సీ అనే గుర్తురాలే. నువ్వు అగ్రవర్ణాలతో తిరిగినావు, వాళ్ళ చెప్పుడు మాటలు విన్నావు, వాళ్ళతో ఉన్నావు, ఇప్పుడు వచ్చి నేను ఎస్సీ అని చెప్తున్నావు. అంతేకాకుండా మొన్న మా సహోదరుడు మా తమ్ముడు మాట్లాడితే, మా అడిగేంత గొప్పనివైనవా, మైనంపల్లిని ఎదిరించేంత గొప్పనివైనవా, మైనంపల్లిని ఇట్లా అంటావా అట్లా అంటావా అని నేను చెప్తున్నా. ఏదైనా ఉంటే ఎవరైనా ఉంటే పెద్ద లీడర్లు బాగానే ఉంటారు, మీరెందుకు తమ్ముని బెదిరించాల్సి వచ్చింది? మైనంపల్లిని ఎదిరించేంత పెద్దోడు కాలేదు, కానీ ఈ విజయ్ నరసన్న మీకు వచ్చేంత పెద్దోడు కూడా కాలేదు. అది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పండి, అది కూడా అంత మాట్లాడండి. ఎప్పుడు కాంగ్రెస్ స్థిరంగా ఉన్నాడు, ముప్పై ఏళ్ళ నుంచి కాంగ్రెస్.